లక్షణంగా indiramma illu, లబ్ధిదారులకు డ్వాక్రా రుణం. మనం చూసుకున్నట్లయితే indiramma illu మంజూరైన నిర్మాణ పనులు ప్రారంభించేందుకు డబ్బులు లేక పలువురు లబ్ధిదారులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ప్రభుత్వం 5 లక్షలు అందిస్తున్నా కూడా ముందు పునాది వరకు నిర్మించుకుంటేనే మొదటి బిల్లు వస్తుంది. దీంతో పునాది వరకు కూడా నిర్మించలేని స్థితిలో నిరుపేదలు కొందరు కూడా మంజూరు పత్రాలు తిరిగి ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు. ఇలాంటి తరుణంలో లబ్ధిదారులైన డ్వాక్రా మహిళలు ఇల్లు కట్టుకోవడానికి లక్ష రుణం ఇప్పిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భరోసా ఇవ్వడంతో మళ్ళీ అడుగులు ముందుకు పడుతూ ఉన్నాయి. అర్హత ప్రకారమే అప్పు అన్నమాట. రాష్ట్రంలో మొత్తం 3.68 లక్షల మందికి indiramma illu ఇవ్వాలి ప్రభుత్వం కేటాయించింది. ఇందులో మనకు 1.74 లక్షల మంది లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించారు. లబ్ధిదారులకు ప్రభుత్వం 4 విడతల్లో 5 లక్షలు అందజేస్తుంది. అయితే తొలి విడత బిల్లులు పొందేందుకు కూడా అర్హత ఆర్థిక పరిస్థితులు అంగీకరించ అంటే ఎవరికైతే అనుకూలించలేదో వారికి మహిళల స్వయం సహాయక సంఘాలకు సంబంధించిన సభ్యుల్లో అర్హులైన వారికి బ్యాంక్ లింకేజీ, సిఐఎఫ్, సామాజిక పెట్టుబడి నిధి, స్త్రీనిధి ద్వారా ఇంటి నిర్మాణానికి లక్ష రుణం పొందవచ్చు అనమాట. చెల్లించే సామర్థ్యం ఉన్నవారికి 2 లక్షలు కూడా ఇస్తారు. ఇలా అప్పు తీసుకున్న వారిలో కొందరు పునాది దశ దాటాక మొదటి బిల్లు రావడంతో రుణభారం తగ్గించుకుంటున్నారు. చాలామంది 12 నుంచి 24 వాయిదాల్లో రుణం చెల్లించడానికి ఆసక్తి కనబరుస్తున్నారు. సంఘాల్లో అప్పు చేసే వారికి అర్హతను బట్టి బ్యాంకులు రుణం కూడా ఇస్తున్నాయి. జిల్లాల వారీగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో జిల్లాల వారీగా మనకి ఈ లోన్ అయితే ఇస్తామని చెప్తున్నారు. సో ఈ విధంగా లోన్ తీసుకొని ఇల్లు అయితే కట్టుకోవాలని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట అందరికీ. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.